ఫౌండర్స్ ఫ్రెండ్స్ అందరికీ శుభోదయం. అందరూ భయపడకండి, నిరాశపడకండి. మనం త్వరలోనే అనుకున్న దిశగా వెల్ వెళ్ళబోతున్నాం. మరి నిన్న జరిగిన ఇంటర్నేషనల్ వెబ్ వెబినార్ మరి ముఖ్యాంశాలు తెలుసుకునే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మాకు శుభవార్తలు ఉన్నాయి. భవిష్యత్తులో విప్లవాత్మక మార్పు ఉండబోతోంది. జరగని దాని బ జరగని దాని గురించి భయం వద్దు, చింతించకండి. రాబోయే దశలలో మొదటి స్టెప్ స్టార్ట్ చేస్తున్నాం. చాలా అప్డేట్లు ఉన్నాయి. మార్పునకు అంగీకారానికి సిద్ధపడాలి. విజయం కోసం సమూల మార్పులు ఉండబోతున్నాయి. దేవుని వల్ల అన్ని విషయాలు బాగా జరిగాయి. లేటెస్ట్ టెక్నాలజీతో మంచి ధరకు సృష్టిస్తాము. ఎస్ఈసి కేసులో చివరి అప్డేట్, అదేవిధంగా చివరి క్షణంలో వెళ్ళిపోవచ్చు, చివరి క్షణంలో పేలిపోవచ్చు. onpassive ఎప్పటికీ నిలిపివేయబడదు. దేవుడు మాత్రమే ఆపగలడు. తదుపరి దశ వెళ్ళడానికి మేము ఈ గందరగోళాన్ని తొలగిస్తాము. మరి ఇందులో మీకు ఎక్కడైనా మరి నెగిటివ్ ఉందా? మరి మీరు బాధపడేంత, నిరాశపడేంత విషయం ఉందా? కేవలం నేను ఒకటే చెప్తున్నా, మీరు మీటింగ్కు రాకముందే డబ్బులు ఎప్పుడు చెప్తాడు, ఎప్పుడు వస్తాయి అనే ఆలోచనతో మాత్రమే మీరు వచ్చారు. అలాంటి వారికి పూర్తిగా మరొక్కసారి బాధపడే విషయం జరుగుతూ ఉంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫౌండర్స్, మరి మీకు ఒక హాఫ్ బాటిల్ వాటర్ అనే సూత్రాన్ని కొద్దిగా చెప్పాలి. ఇక్కడ ఒక బాటిల్లో మరి హాఫ్ వరకు నీళ్ళుంది. మరి ఎవరైతే బాధపడే వాళ్ళు హాఫ్ బాటిల్ పైన మరి ఖాళీ అయిన భాగాన్ని చూసి అరే హాఫ్ బాటిల్ ఖాళీ అయిపోయిందని బాధపడతారు. మరి ఎవరైతే మరి ఓపికగా నమ్మకంగా ఎదురు చూసేవాళ్ళు ఇంకా మాకు హాఫ్ బాటిల్ నీరు ఉంది అని హోప్గా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా నెగిటివ్ వాళ్ళు అయితే ఆఫ్ అయిపోయిందని నిరాశపడతారు. ఖచ్చితంగా పాజిటివ్గా వస్తాయి అని ధైర్యం ఉన్న వాళ్ళు ఇంకా మాకు హాఫ్ బాటిల్ ఉందని ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ మీరు ఈ రెండిట్లో రెండు సేమే, ఇక్కడ హాఫ్ అయిపోయింది, హాఫ్ మిగిలి ఉంది. కాబట్టి మీరు నిరాశ వైపు ఉండి బాధపడతారా, మరి ఆశ వైపు ఉండి ఆనందంగా ఉంటారా, మీ ఇష్టం. మరి మూడవ తేదీ జరిగిన మీటింగ్ యొక్క ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్, మేము మిస్టర్ మార్టిన్ చూసి ముగ్ధులయ్యాము, అతని కోసం ప్రార్థించాలి. మరి సార్ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఓకే, ఆయన గురించి అందరం ప్రార్థించాలి. రెండవది, మాకు శుభవార్త మరియు చెడు వార్తలు ఉన్నాయి. సరదాగా చెప్తున్నాను. అయితే ఆన్ ప్యాసివ్లో చెడు వార్తలు లేవు.
నెక్స్ట్ మూడవది, ఏమి జరిగింది మరియు భవిష్యత్తులో సాధ్యమయ్యే విప్లవాత్మక మార్పుకు సూచన. ప్రస్తుతానికి ఇప్పటి వరకు ముందు ఏదో ఏదో జరిగింది, అయితే ఇప్పుడు భవిష్యత్తులో సాధ్యమైనంత వరకు చాలా విప్లవాత్మక మార్పుకు అయితే సూచనలు ఇప్పుడు మొదలవబోతున్నాయని చెప్తా ఉన్నారు. నాలుగో పాయింట్, మనం కొన్ని అడుగులు ముందుకు ఉన్నాము, అది గుర్తుపెట్టుకోండి. మనం కొన్ని అడుగులు ముందులో ఆల్రెడీ ఉన్నాము. మరి ఐదో పాయింట్, మనం ఇరవై అడుగులు ఉంటే పదహైదు గురించి మాత్రమే మాట్లాడతాం. ఆరో పాయింట్, మరియు మనం ఇరవై ఐదో దశ గురించి మాట్లాడుకోవడం లేదు. చూడండి, సార్ ఇరవై అడుగుల్లో ఉంటే పదహైదు గురించే మనకు చెప్తా ఉన్నాడు, అంతే తప్ప ఇంకా ముందుకు పోయి ఇరవై ఐదో దశ గురించి చెప్పట్లేదు. ఏడవది, ఇంకా జరగని దాని గురించి మీ మనసులో భయం ఉంటే ఎప్పుడూ చింతించకండి. ఇంకా మనకు ఏదైతే పేమెంట్ అని మాట్లాడుకుంటున్నామో అది జరగలేదు యాక్చువల్గా, మరి దాని గురించి భయం ఉంటే దయచేసి చింతించకండి అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఎనిమిదో పాయింట్, మనం దశల గురించి మాట్లాడుతున్నాము కానీ మొదటి అడుగుతో ప్రారంభిస్తాం. ఇక్కడ మనకు స్టెప్స్ ఉండబోతున్నాయి, మొదట ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, అట్లా ఆ దశలలో మొదటి అడుగుతో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామని చెప్తున్నారు క్లియర్గా. నెక్స్ట్ తొమ్మిదో పాయింట్, యాష్ గారు ఒక ముఖ్యమైన కాల్కి సమాధానం ఇస్తున్నాడు, త్వరలోనే తిరిగి వస్తాడు. తర్వాత పదవది, సుజీ మేడం ఇలా అంటుంది, మిస్టర్ యాష్ దీన్ని వ్యూహాత్మకంగా చేయడానికి మనల్ని సిద్ధం చేస్తున్నాడు. సో ఇక్కడ యాష్ సారు ఆయన బట్టి ఒక ఒక డైరెక్షన్, ఒక వ్యూహం అనేది ఉంది ఒక సీఈఓగా. మరి ఇన్ని రోజులు ఎలా చేశాడో ఆ అన్నీ కలుపుకొని మరి ఎలా ముందుకెళ్ళాలనేది ఆయనకు ఒక రూట్ మ్యాప్ ఉందన్నమాట. మరి దాన్ని బట్టి మనల్ని కూడా సిద్ధం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఎక్కడ డిసప్పాయింట్ అవకాశాన్ని అవకాశం లేదు. పదకొండో పాయింట్, చాలా అప్డేట్లు ఉన్నాయి కానీ మీరు మార్పును అంగీకరించడానికి మానసికంగా సిద్ధంగా ఉండాలి. కంపెనీ వైపు నుంచి చాలా అప్డేట్స్ ఉండబోతున్నాయంట. అయితే మనము మరి ఏ మార్పు అయితే ఆయన చెప్తాడో దానికి అంగీకరించాలి ఖచ్చితంగా. ఆ విధంగా మానసికంగా కూడా ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ పన్నెండో పాయింట్, మీరు రాకెట్ ప్రయోగించాలనుకుంటే సవాళ్ళు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు మొదటిసారి రాకెట్ ప్రయోగించలేరు, దానికి సంవత్సరాల తరబడి తయారీ అవసరం. మరి ఎలాన్ మస్క్ మొదటి రాకెట్ దాని మొదటి ప్రయోగంలోనే పేలిపోయింది. ఒక పెద్ద దార్శనికతను ఖచ్చితత్వంతో అమలు చేయడానికి సమయం పడుతుంది. మరి మొదటి మూడు ప్రయత్నాల్లో వారు విఫలమయ్యారు మరియు భారీ మొత్తంతో బడ్జెట్ కూడా కోల్పోయారు. కానీ నాలుగో ప్రయత్నంలో వారు విజయం సాధించారు. అంటే ఇక్కడ ఎలాన్ మస్క్ సారు నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే మూడు సార్లు మరి డబ్బుతో పాటు ఫెయిల్యూర్ అయిందంట. నాలుగోసారి ఆయన విజయం సాధించారు అని చెప్పడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ పదహారో పాయింట్, అధిక విలువను అందించినందుకు మూల్యం చెల్లించడం ద్వారానే విజయం సాధించవచ్చు. ఏదైతే మంచి విలువ మరి అందుతుందో మరి దాన్ని బట్టే విజయం అనేది సాధిస్తామని చెప్తా ఉన్నారు. పదిహేడో పాయింట్, మేము ఆన్ ప్యాసివ్ను సమయానికి ప్రారంభించడానికి ప్రయత్నించాం కానీ దానికి ఎక్కువ సమయం పట్టింది. వాళ్ళైతే ఒక టైంలోనే, నిర్దిష్ట టైంలోనే ప్రారంభించాలని అనుకున్నారంట. కానీ అయితే ఇంకా ఎక్కువ సమయం పట్టింది. పద్దెనిమిది పాయింట్, మనం ఏదైనా మొదటిసారి ప్రారంభించాలనుకుంటే దాన్ని పూర్తిగా ప్రారంభించడం మా ఉద్దేశం కాదు, కానీ అది ఎలోన్ మస్క్ ప్రయత్నాల మాదిరిగా ఒక పరీక్షా దశ. మరి ఇక్కడ మొదట్లో ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, తర్వాతనే సక్సెస్ అనేది లభిస్తుంది. అంతేగాని మొదటిసారి మొదలు పెడతానే గెలుపు వస్తుంది అనేది లేదు. ఇంకా పంతొమ్మిదో పాయింట్, మేము చేస్తున్న దాని గురించి చాలా ఉత్సాహంగా ఉన్నాము. ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఇప్పుడు వర్క్ అది చాలా ఉత్సాహంగా ఉందంటున్నాడు. ప్రపంచ కప్ ప్రారంభమైన తర్వాత మేము ఉండాల్సినంత సిద్ధంగా లేము. ప్రపంచ కప్కు ఏదైతే మనది బ్రాండింగ్ అని చెప్పారో అప్పుడు అక్కడ ఫెయిల్యూర్ వచ్చింది. మరి అక్కడి నుంచి మేము ఉండాల్సినంత సిద్ధంగా లేరు అంటే దాదాపు అక్కడ కొందరిని దురాశపరులను ఫైండ్ అవుట్ చేసి ఆ విధంగా సమయం లేట్ అయిందంట. ఇంకా ఇరవై ఒకటో పాయింట్, చెడ్డ వార్త ఏంటంటే చాలామందికి తగని నాయకత్వ శైలులు ఉంటాయి. అంటే మనం పెట్టిన కొందరు లీడర్లకు వాళ్ళకు ఉండాల్సిన నాయకత్వ లక్షణాలు లేకుండా ఏదేదో చేస్తారనేది సార్ అభిప్రాయం. తర్వాత ఇరవై రెండో పాయింట్, మేము పని చేయడానికి ఒక సాంకేతికను లేదా ఒక పద్ధతిని ఉపయోగించము, మనం వేరే విధానాన్ని తీసుకోవాలి. ఇక్కడ మనం మొదటి నుంచి ఆన్ ప్యాసివ్లో ఒకే డైరెక్షన్లో వస్తున్నాం. ఇప్పుడు అది కొంచెం పనికిరాదు, కొత్త దారిలో వెళ్ళాల్సి ఉంది, కొత్త విధానంలో తీసుకెళ్ళాలి అనే విధంగా చెప్తా ఉన్నారు. నెక్స్ట్ ఇరవై మూడు, ఒకే వ్యక్తులు ఒకే పని చేస్తే మీకు ఏం జరుగుతుంది? విజయం సాధించాలంటే మనం సమూల మార్పులు చేయాలి. చూడండి, గెలవాలంటే చాలా పూర్తిగా మార్పులు చేయాల్సి ఉంటుందంట. అది ఏ రూపంలో అనేది మనం వేచి చూడాలి. మరి చెడు విషయాలు బాగా జరగవు, మంచి ఫలితాలు పొందడానికి మీరు అనేక దశలు దాటాలి. ఎస్, మనకు రిజల్ట్ రావాలంటే కొన్ని దశలు దాటిన తర్వాత మంచి ఫలితాలు అనేది వస్తాయంట. నెక్స్ట్ ఇరవై ఏడో పాయింట్, రెండు వేల ఇరవై మూడు ఊహించుకోండి, మనం హండ్రెడ్ డాలర్స్ మిలియన్ల అమ్మకాలు చేసి ఉంటే ఇప్పటికే రెండు బిలియన్లు సాధించే వాళ్ళం. ఆ తర్వాత ఈ డబ్బు దొంగిలించబడితే, మరి మనం అంతా మంచిగా చేసుకోవచ్చు, పెద్దగా డబ్బు వచ్చిన తర్వాత ఆ డబ్బు దొంగిలించబడితే మనం ఏం చేస్తాం అన్నట్లు సార్ ఇక్కడ ఒక విషయం. అంటే ఆల్రెడీ మనల్ని చాలా డబ్బు అయితే కంపెనీ నుంచి లాస్ అయింది అనే విధంగా చెప్తా ఉన్నాడు. కానీ దేవునికి ధన్యవాదాలు, సర్వశక్తివంతమైన దేవుని దయ వల్ల విషయాలు బాగా జరిగాయి. ఎస్, దేవుని అదృష్టం వల్ల ఆ విషయాలు చాలా బాగా జరిగాయి అని చెప్తున్నాడు. రాబోయే దానికి ఎప్పుడు భయపడకండి, మేము చేసే పనిపై మాకు గొప్ప నమ్మకం ఉంది, మా దృష్టి కూడా చాలా పెద్దది. చూడండి, ఎప్పుడు భయపడకండి, ధైర్యంగా ఉండండి, మా మాకు నమ్మకం పూర్తిగా చే చేసే విధంగా ఉంది, మా దృష్టి కూడా చాలా పెద్దగా ఉండబోతుందని చెప్తా ఉన్నాడు. నెక్స్ట్ ముప్పై ఒకటో పాయింట్, మాకు oconnect ఉంది, మేము జూమ్తో పోటీ పడము, మేము గొప్ప పని చేయాలనుకుంటున్నాము, నేను సవాళ్ళను అధిగమించాను.
చూడండి, మన దగ్గర oconnect అనే బలం ఉంది, అయితే జూమ్తో పోటీ పెట్టుకోకుండా గొప్ప పని అయితే మేము చేయబోతున్నాము అని చెప్తున్నాడు. నేను సవాళ్ళను అధిగమించాను. మేము మరింత అధునాతనమైన, ఉపయోగించడానికి సులభమైన, చాలా మంచి ధరకు ఏదైనా సృష్టిస్తాం. నేటికి సంబంధించిన టెక్నాలజీ పరంగా కానీ, సులభంగా ఉండే విధంగా కానీ, మంచి ధర ఉండేలాగా వేటినైనా మేము తేగలుగుతాం, తయారు చేయగలుగుతాం చెప్తున్నాడు. నెక్స్ట్ ముఖ్యమైన పాయింట్ ముప్పై ముప్పై నాలుగు, ఇది ఎస్ఈసి కేసులో చివరి నవీకరణ కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎస్ఈసి కేసులో ఇప్పుడు చెప్పబోయేది ఈ మీటింగ్లో ఇది చివరి అప్డేట్ ఉండొచ్చు అంటున్నాడు. అంటే ఆడికి ఈ వారం తర్వాత ఎస్ఈసి కేసు పూర్తిగా మరి తొలగిపోతుంది అని అర్థం చేసుకోవచ్చు. మరి ఇది చివరి క్షణంలో పేలిపోయి ఆశ్చర్యకరంగా రావచ్చు. చూడండి, అది ఎస్ఈసి కేసు మనం ఏదైతే అనుకున్నామో ఆరు ఏడు డేట్లలో అది ఖచ్చితంగా మరి అదంతా పూర్తి కాబడి ఆశ్చర్యకరంగా మరి కొన్ని విషయాలు జరగచ్చు అంటున్నాడు. ఇంకా ముఖ్యమైనది ఏదంటే, నేను ఏదైనా విషయం గురించి మాట్లాడకపోతే బయటి ఊహాగానాలను నమ్మవద్దు. ఇది ముఖ్యంగా ఇప్పుడు జరగబోతుంది. చాలామంది ఈ మీటింగ్ తర్వాత మళ్ళీ చాలా మాటలు అయితే చెప్తా ఉన్నారు. ఏం చెప్పినాడు, మీరు అనుకునే డబ్బు చెప్పినాడా, ఇంకా అప్పుడు చెప్పినాడా, ఇంకా టైం పడుతుంది, ఈ విధంగా చెప్ చెప్పబో చెప్తా ఉన్నాడు. మరి వాటిని ఆ ఊహాగానాలను మీరు నమ్మవద్దు అని చెప్తున్నాడు. మనం కలిసి ఎదురు చూస్తున్న కళను ఎవరు ప్రభావితం చెయ్యరు. మరి సార్ కానీ మనం కానీ ఎదురు చూసే ఏదైతే కళ అయితే ఉందో, ఆయన కళ ఏంది, ప్రపంచవ్యాప్తంగా onpassive అనే లక్ష్యం ద్వారా ఏదో గొప్పగా సాధించాలని. మన కళ ఏంది, మనం ఆర్థికంగా మొదట స్థిరపడాలి అని మన కళ. మరి మరి మన ఇద్దరి కళను ఎవరు ప్రభావితం చెయ్యలేరు. వ్యతిరేకంగా ఎవరైతే చెప్తారో మరి వాళ్ళు ఏం చేయలేరు అని చెప్తా ఉన్నాడు. ఇప్పటి వరకు onpassive ఎప్పటికీ నిలిపివేయబడదు. మనలో చాలామంది వారి ముందు ఏ ఆధారాలు సమర్పించాలో నిర్ణయించడానికి చట్టపరమైన పోరాటాలు ఎదుర్కొంటున్నాము. onpassive ఎప్పుడు మేము నిలిపేయమని చెప్తున్నాడు. అయితే ఏమేమి ఆధారాలు ఇవ్వాలో అవి చట్టపరంగా మేము అవన్నీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నామని చెప్తున్నాడు. మరి నలభై పాయింట్, వారి వ్యక్తిగత జ్ఞానం ఆధారంగా సమాచారం ఇచ్చే వ్యక్తులు నమ్మవద్దు. వారు నిపుణులు కాకపోవచ్చు, వాళ్ళ మాట ఎప్పుడూ వినకండి. ఎవరైతే మరి సొ సొంతంగా కంపెనీ అంటే స్టాండర్డ్ లేక మరి రాదు అది, అది ఇవ్వదు, ఇట్లానే చెప్తారు అని లేనిపోని మాటలు చెప్తూ ఉంటారు. మరి వాళ్ళను అలాంటి వ్యక్తులు నమ్మొద్దు, వాళ్ళు నిపుణులు కాకపోవచ్చు, అంటే కంపెనీ గురించి వాళ్ళు తెలుసుకునే వాళ్ళు కాదు అని చెప్తా ఉన్నాడు. వాళ్ళ మాట ఎప్పుడు వినకండి అని సార్ చెప్తా ఉన్నాడు. వారు ప్రాథమికంగా ఇతర ప్రైవేట్ వ్యాపారాలను ప్రోత్సహిస్తున్నారు. ఇది చాలా వరకు నిజం. ఎవరైతే ఈ విధంగా చెప్తా ఉన్నారో, ఎవరైతే ఈ విధంగా మోటివేట్ చేస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా ఇతర ప్రైవేట్ వ్యాపారాలను వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, అందులో ఉంటున్నారు, మరి ఆ లాభాలతోనే ఇతరులకు కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు వెనక్కు తగ్గాలనుకుంటే ఆలోచనను వదిలేయమని, మరి కుళ్ళిన మామిడిలా ఉండకూడదని నేను మీకు సలహా ఇస్తున్నాను.
ఎవరైతే మరి ఇతర బిజినెస్లపై నమ్మకం పెట్టుకున్నారో, చేస్తూ ఉన్నారో, డైవర్ట్ అయ్యారో, ఇతరులను కూడా అందులో లాగుతున్నారో వాళ్ళకు సార్ ఒకటే చెప్తున్నాడు, ఆ ఆలోచన మానుకోండి. ఒక చే ఒక మామిడి చెట్టుకు కుళ్ళిన మామిడిలా ఉండకూడదని సలహా ఇస్తున్నా అంట. అంటే కుళ్ళిపోయిన మామిడిలాగా వాళ్ళు తయారు కావద్దని సార్ క్లియర్గా చెప్తా ఉన్నాడు నెగిటివ్ వాళ్ళు పక్క బిజినెస్ వాళ్ళ కోసం. మరి onpassive ఆగలేదు మరియు ఎప్పటికీ ఆపబడదు. చూడండి, ఇప్పటి వరకు onpassive ఆగదు, ఎప్పటికీ ఆపబడదు అని చెప్తున్నాడు. మరి కంపెనీ పేరుని ఎప్పటికీ మార్చలేము, కానీ onpassive పేరు అలాగే ఉంటుంది. మరి కంపెనీ పేరు ముందైతే అది ఇది కొంచెం <clears throat> case పోతుందో లేదో అని నమ్మకం ఉండేది. అప్పుడు వేరే పేరుతో అని కొన్ని ఊహాగానాలు వచ్చాయి. అయితే ఇప్పుడు అన్నీ తొలగిపోతాయి కాబట్టి onpassive పేరు పైనే వచ్చే అవకాశం ఉందని సార్ చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎస్ఈసి కేసు ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. అంటే ఇప్పటి వరకు ఇంకా కంప్లీట్గా కేసు కొట్టివేయబడలా. కాబట్టి సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే వరకు మేము తదుపరి దశకు వెళ్ళ వెళ్ళలేకున్నాము, మరి వెళ్ళమని చెప్తున్నాడు. కాబట్టి కేసు అనేది తొందరగా పూర్తి అవ్వాలి అని మనం ఆశించవచ్చు. తర్వాత తదుపరి విషయం చాలా పెద్దది, ఎందుకంటే మనం దాని గురించి పూర్తిగా ఖచ్చితంగా ఉన్నాము. నెక్స్ట్ విషయం అనేది చాలా పెద్దగా ఉండబోతుంది, దాని గురించి ఇప్పుడు ఖచ్చితంగా ఉన్నారు. మరి మనల్ని దోచుకున్న వారికి నేను ఎటువంటి ఉపకారం చెయ్యను, కానీ వారు దాన్ని దానికి తమ ప్రాణాలను బలి ఇవ్వవలసి ఉంటుంది. చూడండి, ఎవరైతే మోసం చేశారో వాళ్లకు ఏం బెనిఫిట్ ఉండదు అని చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఇంకా చావడం తప్ప వేరే మార్గం లేదు అలాంటి వాళ్లకు అని చెప్తా ఉన్నాడు. నెక్స్ట్, తదుపరి దశకు వెళ్ళడానికి మేము ఈ గందరగోళాన్ని తొలగిస్తాము. ముఖ్యంగా ఇదే చాలామందికి గందరగోళం అనేది ఉంది. మరి కంపెనీ వేరే వాళ్ళు చెప్తున్నట్టు అసలు వస్తుందా రాదా, ముందుకెళ్తుందా వెళ్ళదా, కేసు తెగుతుందా లేదా, కేసు తెగపోతే ము స్టార్ట్ ముందుకు వెళ్ళలేమంటున్నారు, మరి ఏ అంత గందరగోళమే. చాలామంది డబ్బుల కోసం ఆశించుకొని ఉన్నారు, అది ఇంకా రాలేదు అని పక్కన వాళ్ళ మాటల్లో పడి ఈ విధంగా ఎవరి గందరగోళంలో వాళ్ళు ఉన్నారు. మరి నెక్స్ట్ దశకు వెళ్ళడానికి ముందుగా ఈ గందరగోళం అనేది తీసేస్తాము అంటున్నారు. అంటే దానికోసం ఏం జరుగుతాయి అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. అవన్నీ జరిగినప్పుడే ఈ గందరగోళం అనేది పూర్తిగా పోతుందన్నమాట. అది సార్ నిన్న చెప్పిన ముఖ్యమైన విషయాల్లో. మరి ఉదయం నుంచి నాకు వచ్చిన కొన్ని కాల్స్లో ముఖ్యంగా మరి నిన్న మీటింగ్లో సార్ డబ్బు చెప్పలేదు, మరి సార్ డబ్బులు ఎప్పుడు చెప్తాడు, ఇది వస్తుందా రాదా అంటే మీటింగ్లోకి వెళ్ళే ముందు మొదటగా వాళ్ళు డబ్బు అనేది మెయిన్ పాయింట్గా పెట్టుకొని వెళ్ళారు. కానీ ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మీటింగ్లో ఒక సీఈఓ డబ్బులు ఇస్తాను అని ఎప్పుడు చెప్పడు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఇండైరెక్ట్గా వేరే వాళ్ళ ద్వారానో ఎల్సీడీల ద్వారానో బ్యాక్ ఆఫీస్లోనో మాత్రమే మనకు కొన్ని స్టెప్స్ వస్తాయి. ఆ స్టెప్స్ ద్వారా పోయినప్పుడే మనకు డబ్బు రూపంలో అందే అవకాశం ఉంది తప్ప ఒక సీఈఓ ఒక మీటింగ్లో డైరెక్ట్ మేము నేను మీకు డబ్బులు ఇస్తున్నాను అని ఎక్కడ చెప్పరు, గుర్తుంచుకోండి. కాబట్టి అనవసరమైన ఆలోచనలు అవన్నీ వద్దు. ఎందుకంటే ఆలోచన పెట్టుకున్నా మనం చేసే ఇది ఏమీ లేదు, ఆలోచన పెట్టుకోకుండా మనం చేసేది ఏమీ లేదు. కాబట్టి ఒక స్థిరమైన దారి కోసం, ఒక స్థిరమైన భవిష్యత్తు కోసం ఎక్కడా ఇందులో onpassive ఇప్పట్లో రాదు, మీరు మర్చిపోండి, మేము చేయలేము అని ఎక్కడ మాట్లాడలేదు. కాబట్టి మంచి పాయింట్స్ను కొద్దిగా ఆలోచనలో పెట్టుకొని ఇది జరగాలి, జరుగుతున్నది, మన జీవితంలో కష్టాలు పోవాలి, ఒకసారి ఇది వచ్చిందంటే మన జీవితంలో కష్టాలు పోతాయి, జీవితం బాగుపడుతుందని మాత్రమే హోప్ పెట్టుకొని ఎదురు చూడాలి తప్ప ఇంకా ఇది రాదని మాట్లాడి దాన్ని ఏం చేయలేం మనం. కాబట్టి ఏం చెప్పినా మంచి వైపే ఆలోచన పెట్టుకోండి. ఓకే ఫౌండర్స్, మిగతా ఇంకా కొంచెం క్లారిటీ సాయంత్రం వీడియోలో ఇద్దాము. ఓకే ఫౌండర్స్, కొంచెం ఓపికగా అయితే ఉండండి అందరి ఫౌండర్స్కు. ఓకే, సాయంత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Good bye.